Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం కృప. యాభై రెండవ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. సూర్యుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యము ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, కృప అనే మాటని ఇప్పటికే దాదాపుగా అనేక వారాలుగా, అనేక ఎపిసోడ్లుగా దేవుని యొక్క కృపలో ఉన్న అమూల్యతను ఒక్కొక్క అంశముగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని యొక్క కృపను బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. ఇట్టి మహాకృపను దేవుడు మనకు దయచేసినందుకు ఆ కృపగల దేవునికి మనం ఎంతైనా వందనస్తులమై ఉన్నాం. ఆయన కృప ఎలాంటిది అంటే అది నిత్యము ఉండే కృప. నిత్యమైన కృపగా ఈ ఉదయకాలమందు మన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. రోజుకొక అంశంగా మనం దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఈ ఉదయకాలమందు మన దేవుడు నిత్యమైన కృప కలిగిన వాడు, నిత్య కృప గలవాడు, నిత్యము కృపనిచ్చేవాడు, నిత్యము కృప కలిగిన వాడు, నిత్యము ఆయన కృపలో మనల్ని నడిపించేవాడు, నిత్యము ఆయన కృపలో మనల్ని కాపాడుతున్న దేవుడు, నిత్యము ఉండే దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండినవాడు, ఆయన మారని దేవుడు కాదు. దేవుని కృప నిత్యం ఉండును. సూర్యుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. ఇది యాభై రెండవ కీర్తనలో ప్రధాన గాయకునికి ఎదోమీయుడైన దోయేగు సౌలు నొద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానం అనే మాటని మనం చదువుకున్నాం. ఏమని చెప్తున్నాడు? సూర్యుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? చేసిన కీడును గురించి నువ్వెందుకు ఆలోచించుకొని నిన్ను నువ్వే గర్విస్తున్నావు? నిన్ను నువ్వే ఎందుకు అతిశయపడుతున్నావు? దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన కృప కలిగిన వాడు. ఆయన కృప కలిగిన వాడు మాత్రమే కాదు, కానీ ఆయన కృప నిత్యము ఉండేది. కొద్దిసేపు ఉండి కొద్దిసేపు పోయేది కాదు, అంతలో కనిపించి అంతలో మాయమయ్యేది కాదు.
ఒక గంట ఉండి ఇంకో గంట ఉండేది కాదు, ఒక రోజు ఉండి ఇంకో రోజుకు ఉండేది కాదు, పగలుండి రాత్రికి లేకపోవటం కాదు. ఆయన కృప నిత్యము ఉండేది. అక్కడ ఎనిమిదో వచనంలో కూడా చాలా చక్కని మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఎంత ధన్యము ధన్యకరమైన స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు. మనం ఎంత ధన్యులము, మనం ఎంత భాగ్యవంతులము, మనం ఎంత ఆశీర్వదించబడిన వారం, మనం ఎంత ఉన్నతులము అంటే దేవుని కృపయందు నమ్మిక ఉంచే స్థితిలో మనల్ని ఉంచినందుకు, అట్టి విశ్వాసాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు, అట్టి కృపను మన మీద ఆయన కుమ్మరించినందుకు, అట్టి కృపగల దేవుడు తన కృపలో మనల్ని ఆదరిస్తూ, సంరక్షిస్తూ, పోషిస్తూ, కాపాడుతూ ముందుకు నడిపిస్తున్న ఆ దేవుడు, కృప కలిగిన దేవుడు ఎప్పుడంట? వారానికి ఒక్కసారే నీకు పర్మిషన్, నెలకు ఒక్కసారే నీకు పర్మిషన్, సంవత్సరంలో పదిసార్లే నువ్వు నా దగ్గరికి రావాలని దేవుడు ఏం కండిషన్స్ పెడతలా. నిత్యము, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం. నిత్యము అనే పదములో ప్రతి క్షణము అనే భావం వస్తుంటది. అప్పుడప్పుడు ఉదయకాలమే అంటే ఓన్లీ ఉదయకాలమే, మధ్యాహ్నం అంటే ఓన్లీ మధ్యాహ్నమే, రాత్రిపూట రాత్రిపూటే. ఇక్కడ అలా లేదు. వచ్చిన భాగం నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఆ నమ్మకాన్ని ఆయన వమ్ము చేసేవాడు కాదు. ఆయన కృప నిత్యము ఉండేది. కాబట్టి నిత్యమైన కృప కలిగిన దేవుణ్ణి ఉదయకాలమందు నిత్యము ఆయన కృపలో మనల్ని మన మీద కుమ్మరిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్న ఆ కృప కలిగిన దేవుణ్ణి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృప నిత్యము ఉండు నాయన. నిత్యము మీ కృపయందు మేము నమ్మికించి ఉన్నాం. ఇట్టి గొప్పగల కృపగల దేవుణ్ణి మాకు దేవుడిగా కలిగి ఉన్నందుకు ఉదయకాలమందు మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.